Andhra Ooty News స్వాగతం.
అన్నదాత సుఖీభవ పథకంలో లబ్ధిదారులకు పడవలసిన నగదు మరో వ్యక్తి ఖాతాలో జమైన ఘటన అల్లూరి సీతారామరాజు జిల్లాలో చోటు చేసుకుంది. పాడేరు మండలం ఎరడాపల్లి పంచాయతీ సంతగుండు గ్రామానికి చెందిన ముదిలికొండమ్మకు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన అన్నదాత సుఖీభవ డబ్బులు తన ఖాతాలో జమ కాలేదు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే పిఎం కిసాన్ నిధులు 2000 రూపాయలు మాత్రం జమ అయ్యాయి. ఇదే విషయాన్ని తన భర్త నాగేశ్వరరావుతో కలిసి కొండమ్మ సచివాలయంకు వెళ్లి అన్నదాత సుఖీభవ డబ్బులు తన అకౌంట్లో పడలేదని చెప్పడంతో ఆధార్ కార్డు తీసుకుని పరిశీలించగా మాదిలి మత్స్యకొండమ్మ ఖాతాలో 5000 రూపాయలు జమ అయ్యాయని వారి దగ్గరకు వెళ్లి డబ్బులు తీసుకోవాలని చెప్పినట్లు బాధితులు తెలిపారు. పిఎం కిసాన్ డబ్బులు లబ్ధిదారులు ముదిలికొండమ్మ అకౌంట్లో జమ కాగా అన్నదాత సుఖీభవ నిధులు మరో వ్యక్తి అకౌంట్లోకి ఏ విధంగా వెళ్లాయో అధికారులు నిగ్గు తేల్చాల్సి ఉంది.
ఏంటి అన్నదాత సుఖీభవ ఎంత వచ్చింది, ఎంత రావాలి?
సార్, నా పేరు మొదలు నాగేశ్వరరావు, మాది సంతగండు ఎరడపల్లి పంచాయతీ సార్. మరి మాకు పిఎం కిసాన్ 2000 పడ్డది సార్. పిఎం కిసాన్ 2000 పడ్డది. రైతు భరోసా 5000కి అడుగుతాము, మొదలు బంద విఆర్పి పేరు మీద మాదిలో మచ్చకొండమ్మ పేరు మీద ఖాతా జమ అయిందని చెప్తున్నారు సార్. అక్కడ వెళ్ళి అడిగాము, అడిగితే మా ఆవిడ పేరు మీద చూపెట్టాము, లేదు అక్కడ వెళ్ళి అడుగుమని చెప్తున్నారు సార్. అది సార్.
అధికారులు అలా చెప్పారు మీకు?
అవును సార్.